Hello friends, S K Gold Kitchen స్వాగతం. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు అయితే నేను అప్పడాలు చేశానండి. అప్పడాలంటే చూడడానికి మనకు అప్పడాల్లో ఉన్నాయి కదా, కాదండి వడియాలు అన్నమాట. వడియాలు పట్టాము అంటే మనకు ఖచ్చితంగా మరొకళ్ళు హెల్ప్ అయితే ఉండాలి. దీనికైతే ఎవరి హెల్ప్ లేకుండా మనం ఈజీగా అయితే ఇలా అయితే చేయొచ్చు అన్నమాట. ఇది ఫ్లేవర్ మట్టికి అప్పడాల ఫ్లేవరేనండి, కానీ వడియాల్లో అయితే పెట్టాను అన్నమాట. కానీ టేస్ట్ మటుకి చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఎవరి సాయం లేకుండా మనమే చాలా సింపుల్గా చేయొచ్చు. ఇట్లా నైట్ టైం చేసేసుకుని ఆ మార్నింగ్ కూడా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఎండలో కూడా పెద్దగా కష్టపడక్కర్లేదు. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. సో వీటిని వచ్చి నైట్ టైం అయితే ఒక నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టేసుకుని ఉంచుకుంటే మనకు బాగుంటుంది అన్నమాట. అలా చేసుకుంటే మనకు అప్పడాలు కూడా వడియాలు కూడా చాలా గుల్లగా వస్తాయి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా అయితే కడిగేసుకోవచ్చు. చూడండి, అలా నానబెట్టేసి నైట్ అలా ఉంచేసాను. మార్నింగ్ కల్లా మనకు చక్కగా అయితే రైస్ ఎక్క నానిపోయింది. మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో నా వాటర్ని కూడా తీసేసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలన్నమాట. అలా మూడు గ్లాసులు రైస్ కాబట్టి మనకు టోటల్గా పన్నెండు గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు రైస్ని కూడా దాంట్లో వేసేసుకుని సిమ్లో పెట్టేసి ఉంచండి. ఎందుకంటే మనకు కుక్కర్కి నిండగా నీళ్ళు వచ్చేసాయి కాబట్టి ఒక అరగంట అలా ఉంచేసి తర్వాత టెన్ విజిల్స్ వేసేదా ఉంచవచ్చు. అల్లం పచ్చిమిరపకాయ కూడా తీసుకొని పేస్ట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అయితే నేను తక్కువగానే తీసుకున్నాను, పిల్లలు కారంగా ఉంటే తినరు అనేసి. సో ఇప్పుడు చూడండి, టెన్ విజిల్స్ అయిపోయాక మనం కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూసి దాంట్లో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకోవచ్చు. ఇంకా అన్నం మీకు కొంచెం జావలా ఉంది అనుకుంటే ఇంకొంచెం ఉడకనివ్వండి. రుచికి సరిపడగా salt, baking soda, baking powder అలా వన్ వన్ స్పూన్ అయితే తీసుకొని వేసుకోండి. దీంట్లో మీకు జీలకర్ర కావాలి అనుకుంటే వేసుకోండి. నాకైతే రైస్ అయితే సరి సమానంగానే ఉడికిపోయింది అనేసి ఇక నేను స్టవ్ని అయితే ఆఫ్ చేసేస్తాను అన్నమాట. వేడికైతే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే మగ్గిపోతాయండి. కొంచెం మీకు ఏమైనా పలచగా ఉంది అనుకుంటే టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది అన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం అంతా మిక్స్ అయితే అయిపోయింది కాబట్టి ఒక పళ్ళెంలోకి తీసుకుంటున్నాను, చల్లారుతుంది అనేసి. నేను ఇది సుమారుగా నైట్ టైం పెట్టానండి. నైట్ సెవెన్ కల్లా నేను పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. నాకు అయ్యేటప్పటికి టెన్ అయ్యింది అన్నమాట. చక్కగా మార్నింగ్ అయితే పెట్టేసుకున్నాను ఎండలో. చూడండి, ఒక కవర్ తీసుకొని రెండు కవర్లు తీసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక చిన్న గుంట గరిటెతోటి తీసుకుంటే మనకు వడియాలన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. అలా ప్లేట్ పెట్టి మనం పైన అలా నొక్కితే చూడండి మనకు చాలా రౌండ్గా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట.
శ్రమ లేకుండా చాలా ఈజీగా అయితే చేయవచ్చు. ఒక క్లాత్ పైన మరొక కవర్ వేసుకుని ఈ అప్పడాలు అన్నది అలా పెట్టేసుకుంటే చక్కగా వస్తాయి. చాలా సులువుగా అయితే చేయవచ్చు అన్నమాట. చూడండి, అలా గరిటెతో వేసుకుంటున్నాను. కవర్ పెట్టేసుకుని ప్లేట్ పెట్టేసుకుని అలా తీస్తే చాలు, చాలా బాగా వచ్చాయి అన్నమాట. నేనైతే కొంచెం లావుగానే పెడుతున్నాను, ఎందుకంటే పిల్లలు తినడానికి బాగా ఇష్టపడుతున్నారు అన్నమాట. వీటిని కొంచెం మనం అప్పడాలు వేయించుకున్న తర్వాత కొంచెం మసాలా, కొంచెం కారం చల్లి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారండి. అందుకే నేను కొంచెం లావుగానే పెడతానన్నమాట. సన్నగా కావాలి అనుకుంటే కొంచెం పిండి తక్కువ తీసుకుంటే సరిపోతాయి. చూడండి, నాకు అక్కడ షీట్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. చూడండి, త్రీ డేస్ తర్వాత చాలా చక్కగా అయితే ఎండిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని కలిపి ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేంట్లోకైనా చాలా బాగుంటాయండి. రసంలోకి, రైస్ అలాగే దేంట్లోకైనా బాగుంటాయి అన్నమాట. ఎగ్జిబిషన్లో తింటూ ఉంటాం కదా, సేమ్ అలానే ఉన్నాయి ఇవైతే.
గట్టా బాగుంటాయి అన్నమాట. పిల్లలు స్నాక్స్ తినడానికి కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఇలా నేను పెట్టిన తర్వాత పిల్లలు అయితే లేసు గట్టాను కూడా అడగట్లేదండి. దీంట్లోనే కొంచెం కారం, కొంచెం మసాలా అలా చల్లి పెడుతుంటే చాలా ఇష్టంగా తింటున్నారు. వేసుకుంటే ఒక్క వడియం వేసుకుంటే చూడండి అప్పుడల్లా ఎంత పెద్దగా అవుతున్నాయో కదా. కానీ టేస్ట్ మట్టుకు నాకు చాలా నచ్చిందని చెప్పాను కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే కనుక వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. Thanks for the watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు. బాయ్.